గుంటూరులోని లక్ష్మీపురం మెయిన్ రోడ్ నందు విష్ణు ఓవర్సీస్ మరియు కన్సల్టెన్సీని నూతనంగా శనివారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనమండలి సభ్యులు ప్రభుత్వ విప్ లేళ్ల అప్పిరెడ్డి మరియు రాష్ట్ర విద్యార్థి విభాగ ప్రధాన కార్యదర్శి నూనె ఉమామహేశ్వర్ రెడ్డి పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లేళ్ల అప్పిరెడ్డి మాట్లాడుతూ గుంటూరు విద్యకు సంబంధించి ప్రత్యేక ప్రాధాన్యత ఉందని, పరిసర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ విద్యార్థులు చదువుకుంటారని, విదేశాలలో చదువుకోవడానికి మరియు విదేశాల్లో ఉద్యోగాలు చేయడానికి విష్ణు ఓవర్సీస్ కన్సల్టెన్సీ ఉపయోగపడుతుందని, ముక్కోటి ఏకాదశి రోజు ప్రారంభించిన ఈ యొక్క కన్సల్టెన్సీ ప్రతి ఒక్క నిరుద్యోగులకు ఉద్యోగాల కోసం మరియు చదువుకునే వారికి ఉపయోగపడేలా మంచి ప్రణాళికలతో ముందుకు వెళ్లాలని మేనేజింగ్ డైరెక్టర్ చైతన్యాని ఈ సందర్భంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో పలువురు విద్యార్థులు పాల్గొన్నారు.
ముక్కోటి ఏకాదశి పురస్కరించుకొని ఈరోజు మంచి రోజని కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చదువుకుంటున్నటువంటి విద్యార్థులు ఉన్నత చదువుల కోసం ఇతర ఇతర దేశాలకు వెళ్ళాలని ఆలోచన చేసినప్పటికీ, లేదు నిరుద్యోగులుగా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో నిరుద్యోగులుగా ఉన్నటువంటి కొంతమంది ఉద్యోగ అవకాశాలు ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగాలు కాకుండా మెరుగైన ఉద్యోగాల కోసం ఇతర దేశాలకు వెళ్దామని ఆలోచన చేస్తున్నటువంటి ఆ విద్యార్థులకి, ఉద్యోగులకి ఇతర దేశాలని పంపించి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు, వాళ్ళు చదువుకునే చదువుకోవటానికి కావాల్సినటువంటి వాళ్ళకు ఉన్నటువంటి కోర్సుల్ని ఇతర దేశాల్లో వాళ్ళకి సమకూర్చి విద్యార్థులకి, నిరుద్యోగులకి అక్కడ ఉన్నటువంటి ఇతర దేశాల్లో ఉన్నటువంటి ఉపాధి కల్ కల్పిస్తున్నటువంటి సంస్థలకి, అదేవిధంగా విద్యార్థులకి, యూనివర్సిటీలకి మధ్య వారధిగా ఈరోజు గుంటూరు నగరంలో మరి విష్ణు ఓవర్సీస్ అని పేరుతో ఈరోజు మంచి ఉద్దేశంతో వాళ్ళకు ఒక వారధిగా ఉండాలి. ఈరోజు విద్యతోనే అన్నీ కూడా మరి సాధించవచ్చు. విద్య ఉంటే ఈరోజు రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో ఎక్కడైనా సరే మనం విధంగా ఈరోజు చైతన్య ఆ విధంగా ఈ కన్సల్టెన్సీ ఆఫీస్ని ముందుకు నడపటానికి కావాల్సినటువంటి శక్తి సామర్థ్యాలు, అష్టైశ్వర్యాలతో పాటు ఆయురారోగ్యాలు వారికి, వారి కుటుంబానికి, చైతన్యకి, జనచైతన్య జనత్కి అందించాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటూ ఇంత మంచి కన్సల్టెన్సీ ఆఫీస్ని గుంటూరు నగరంలో ఏర్పాటు చేసి విద్యార్థులకి, నిరుద్యోగులకి మరి దగ్గరగా వాళ్ళకి కల్పించినందుకు, ఇంత మంచి కార్యాలయం కల్పించినటువంటి వారిద్దరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉండాలి.
విద్యార్థులకి తగినటువంటి అవకాశాలు కల్పించే విధంగా ఒక పక్క, మరో పక్క బాగా చదువుకొని ఉద్యోగాల కోసం వెళ్ళే వారి కోసం వివిధ దేశాల్లో ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలను వెలికి పట్టుకొని మధ్య వారధిలాగా నిరుద్యోగ యువతకి ఉపయోగపడాలనే ఒక మంచి దృక్పథంతో ఈరోజు కన్సల్టెన్సీని ప్రారంభించడం జరిగింది. నేను మనస్ఫూర్తిగా చైతన్యాన్ని అభినందిస్తా ఉన్నా. అంటే చదువుకొని ఇవాళ సమాజానికి అవసరమైన రీతిలో తన కాళ్ళ మీద తను నిలబడే విధంగాను, పది మందికి ఉపాధి కల్పించే విధానం విధంగాను, వ్యాపార దృక్పథంతో మాత్రమే కాకుండా తను చదువుకున్నటువంటి చదువుకి సమాజానికి ఉపయోగపడాలనే దృక్పథంతో ఈరోజు ఈ విష్ణు ఓవర్సీస్ని ప్రారంభించడం నిజంగా హర్షణీయం. భవిష్యత్తుకు సంబంధించి ఇది ఉన్నత ప్రమాణాలు నెలకొల్పే విధంగా విద్యార్థులకి, నిరుద్యోగులకి మరింతగా ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, ఎందుకంటే ఈరోజు ముక్కోటి పవిత్రమైనటువంటి రోజు. ఈ పవిత్ర రోజున ప్రారంభించినటువంటి ఈ సంస్థ కూడా ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఈ సంస్థకి ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తాను.